ఫైనల్గా అయితే గిఫ్ట్ అయితే ఇచ్చేస్తున్నాను.
ఏంది ఇక్కడ ఫ్రాంకా ఫ్రాంకా Congratulation
Thank you
congratulation.
guys. ఇదైతే నెక్స్ట్ వీడియో అనమాట.
ఇట్టాగే కలకాలం చూడాలనుకుంటున్నా.
మార్నింగ్ అయితే ఒక వీడియో షూట్ చేసి అప్లోడ్ చేసేసాను కదా, అది ఎంతమంది చూసుంటారో, చాలా కామెంట్స్ వచ్చాయన్నమాట. సో అందరికీ thank you thank you so much. And ఇప్పుడైతే అన్నయ్య రియాక్షన్ చూపియండి కామెంట్ చేశారు కదా, నేను కూడా చెప్తూ వీడియో అయితే తీద్దాం అనుకుంటున్నాను తను వచ్చిన తర్వాత. ఇదైతే ఈవినింగ్ అనమాట. వీడియో అయితే అంత క్లారిటీ ఉందో లేదో, ఇదైతే ఈవినింగ్ షూట్ చేస్తున్నాను. వచ్చిన తర్వాత అయితే చెప్తానమాట మీ ముందరనే తన రియాక్షన్ ఎట్లుంటుంది ఏంది అనేది మీ ముందే కూర్చోబెట్టి చెప్పేస్తాను. ఓకే, వీడియో అయితే స్కిప్ చేయకుండా చూసేయండి, ఓకేనా గాయస్. వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ ఫస్టే ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి. వీడియో అయితే మరికొందరికి రీచ్ అవుతుంది, ఓకేనా. వీ బాగా వచ్చిన తర్వాత అయితే వీడియో ఆన్ చేస్తాను, చూస్తూ ఉండండి. సో గాయస్ టైం అయితే సిక్స్ అవుతుంది. అసలు వెయిట్ చేసి వెయిట్ చేసి అస్సలు రాలే అనమాట ఇంతసేపు. సో నేను అలానే వెయిట్ చేశాను, ఇప్పుడైతే వచ్చిండు. సో బావనైతే పిలుస్తా. సో వచ్చిన తర్వాత తనకైతే మైక్ పెడతా అనమాట. బావా బావా
సిరి
ఇట్రా ఇట్రా, హాయ్ చెప్పు మా వాళ్ళకి, హాయ్ చెప్పు.
ఎందుకు కెమెరా పెట్టుకొని కూర్చున్నా దుకాణం ముందు?
మైక్ పెట్టుకో చెప్తా,
ఏ చెప్పు సిరి,
మైక్ పెట్టుకో. వీడియో ఏంటంటే నీకు ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ ప్లాన్ చేసిన, సో అందుకనే వీడియో షూట్ చేసుకుంటున్నా.
చెప్పు.
హాయ్ చెప్పు,
నువ్వు కథలు పడక, నేను ఫస్ట్ ఫ్రెష్ అప్ అయ్యేస్తా.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. హాయ్ చెప్పడానికి ఏం కష్టం అవుతుంది?
Hi friends.
So విషయం అయితే అందరికి తెలిసే కదా ఫ్రెండ్స్, ఇప్పుడైతే బాగా వచ్చిందనమాట. సో తనకైతే సర్ప్రైజ్ ఇచ్చి సర్ప్రైజ్ చేద్దాం, తను ఎట్లా ఫీల్ అవుతాడో చూసేద్దాం అనమాట. సో గిఫ్ట్ అయితే తీసుకొచ్చేసాను.
ఏంది మనీ కవరా?
మనకి నీకు డబ్బులు పెడుతున్నా. అయితే ఏమా
చెప్పేంది, టీ పోసుకురాపు ఫస్ట్, టైం లేదు. సరే
కూర్చో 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 కూర్చో. ఒకవేళ నువ్వు ప్రెగ్నెన్సీ కన్ఫామ్ అయితే ఏం చేస్తావు? ఒకవేళ నువ్వు ప్రెగ్నెన్సీ కన్ఫామ్ అయితే ఏం చేస్తావు?
ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయితే నేనేం చేస్తానే?
అంటే నీకు ఇప్పుడు పిల్లలు కావాలని ఉందా ధృతి తర్వాత?
ధృతే చిన్నది ఉంది, ఇప్పటి నుంచి ఎందుకు సిరి? నీ స్కూల్కి వెళ్తుంటే ప్లాన్ చేసుకుందాం.
అంటే ఒకవేళ ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయినా కానీ నీకు వద్దనిపిస్తుందా?
కన్ఫర్మ్ అయితే దేవుని ఇష్టం, మనం ఏం చేస్తాము.
అవునా? నువ్వు అట్లాంటివి నేనేం చేయలేను. నేనైతే నీకు ఒక గిఫ్ట్ ఇద్దాం అనుకుంటున్నాను. ఆ గిఫ్ట్
ఏహే నసపెట్టక, ఏందో కథలు పడుతున్నావు. ఏ గిఫ్ట్? ఏం గిఫ్టే?
ఆ గిఫ్ట్ చూసి నువ్వు ఎట్లా ఫీల్ అవుతావో మా వాళ్ళు చూస్తారు. సో ఫ్రెండ్స్ ఫైనల్గా అయితే గిఫ్ట్ అయితే ఇచ్చేస్తున్నాను.
ఏం గిఫ్ట్ సిరి? ఏంది ఇక్కడ
మూడు పచ్చబొట్ల బొమ్మ ముద్దుల గుమ్మ.
నాకు ఇస్తున్నావా?
నీకేం మరి ఎవరికి ఇస్తా? నేను ఇప్పుకుంటానా? నేను ఇప్పుకుంటానా? తీసుకో, అన్బాక్స్ చేసేసి
ఏందో ఇదంతా ఏం లేనట్టుంది కానీ ఎందులో
చూడు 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 చెయ్యి. నన్నైతే ఎత్తుకోవద్దు అది చూసి.
ఏం లేదు ఎత్తుకోనికే.
ఏ
చూపి టికెట్
అంతేనా?
ఎవరిది?
నాదే.
కథలు హడకు
చూసారా, ప్రాంక్ మైమా.
ఫ్రాంకా?
పాజిటివ్ వచ్చింది మార్నింగ్.
ఇప్పుడు నిజం చెప్పు.
అరే నిజంగా
ఇంకేం ఆ రోజు అట్లనే చేసినావు, ఈరోజు కూడా ఏదో చేద్దామని ఏదో
చెప్పాను కదా ఫ్రెండ్స్, ప్రాంక్ చేసినా నమ్మడని చెప్పినా కదా. చూడు ఎట్లా చేస్తుండో.
ఏదో వీడియో కోసం
లేదు బాబా, పాజిటివ్ వచ్చింది.
ఇది ఎక్కడ దొరికింది నిజం చెప్పు సరే.
మార్నింగ్ నీ బ్యాగ్లో తీసుకున్న కిట్టు, ప్రామిస్.
కిట్టు తీసుకున్నావు, ఓకే. ఎవరిది ఇది?
మనదే.
ఎవరైనా ఇచ్చారేమో కదా ఇప్పుడు టెస్ట్ చేయమని?
లేదు లేదు, మనదే నిజంగా.
నిజం చెప్పు సిరి. ఇప్పుడు రేపు యూరిన్
చూసారా ఫ్రెండ్స్, నమ్మట్లేరు. వీడియో ఆఫ్ చేసి ఆఫ్ చేసి మార్నింగ్ షూట్ చేసిన వీడియో చూపిస్తా.
నిజం చెప్పే, నిజం చెప్పు. ఏం ఆఫ్ చేయకు కానీ.
నమ్మినావా ఇప్పటికైనా?
కంగ్రాచులేషన్.
Thank you.
నువ్వుంటేనే నేను, నువ్వంటే.
అది చెప్పలే సిరి నాకు.
నాకు మార్నింగే టెస్ట్ చేసుకోవాలనిపించింది, టెస్ట్ చేసుకున్నా, వీడియో ఆన్ చేసి పెట్టుకున్నా. ఇంకా నీకు పాజిటివ్ వస్తే చెప్దామనేసి నేను ఇక వీడియోలో పెట్టేశాను.
ఛీ, నాకెందుకు చెప్పలేదే?
హ్యాపీనెస్ చూడండి.
కియా బోలే అమ్మ బోలే ఉన్నత్తు కిన్న జావ బోలే.
నాకు నిజం అబద్ధమా నమ్మబుద్ధి కావట్లేదు.
నిజం, ప్రామిస్, నీ మినట్టు. నీకు బాబు కావాలా పాప కావాలా?
ఎవరైనా సరే, పాప అవుతుంది బాబు అవుతుంది.
అవునా? ఫ్రెండ్స్ ఫైనల్గా అయితే ఆ గుడ్ న్యూస్ బాగా చెప్పేశాను. చాలా హ్యాపీగా ఫీల్ అవుతుండు.
నన్ను ఎట్లా చేసుకుంటావు?
ఎట్లా చూసుకోను సిరి? ఫ్రెండ్స్ చాలా హ్యాపీగా ఉంది, మాటలు రావట్లేదు. ఏమంటారు, మళ్ళీ మనకు చిన్నగా రాబోతుండు.
అవును
thank you. సిరికి అయితే హెల్త్ అయితే అస్సలు బాగుండదు ఫ్రెండ్స్. ఏమంటారు, అందుకే సిరి ఎయిట్ ఫోర్ ఏమంటారు ఈ వన్ వీక్ నుంచి అసలు తినబుద్ధి కాకపోవడం, వీక్నెస్ దానివల్లనే కావచ్చు.
అనుకున్నా కానీ సి సెక్షన్ అయింది కదా, ఎందుకుందంటే సి సెక్షన్ అయింది కదా, సి సెక్షన్ అయినందుకు వీక్నెస్ ఉందేమో అని చెప్పిండు అనమాట. తన మాటలు నేను కూడా నమ్మేసిన. సో ఫైనల్గా అయితే గుడ్ న్యూస్ వినేసిండు అనమాట.
కాదు సిరి, టెన్ డేస్ అయింది కదా, ఇంత తిక్కుగా వచ్చింది.
టెన్ డేస్కి ఎంత ఫుల్ పాజిటివ్ వచ్చింది చూడు.
అవును,
అంటే బేబీ గ్రోత్ మంచిగా ఉంటే థిక్ లైన్ వస్తుంది అనమాట.
మంచిగా వస్తుంది,
బేబీ గ్రోత్ వీక్ ఉందనుకో ఎగ్గు తొందరగా రిలీజ్ కాకపోయినా కానీ లేట్ వస్తుంది అనమాట.
లేట్ వస్తుంది.
మా పా పాప కూడా త్రీ డేస్కి రాలే.
త్రీ డేస్కే వచ్చింది. నువ్వు బాయ్ అనుకుంటున్నావా గర్ల్ అనుకుంటున్నావా చెప్పు?
నాకు బాయ్ కావాలి.
మస్తు హ్యాపీగా ఉంది సిరి.
మరి నన్ను మంచిగా చూసుకుంటావా
ఏంది మంచిగా, ఇప్పుడేమైందే నీకు మంచిగా చూసుకోక? ఏం కావాలి చెప్పు?
ఎప్పుడైనా? ఏమొద్దు.
చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్, చెప్పుకోలేను కానీ thank you.
అందరూ Blessings ఇవ్వండి, కానీ ఎవరు బ్యాడ్గా అనుకోవద్దు.
అందరూ బ్లెస్సింగ్స్ ఇవ్వండి, ఎవరు బ్యాడ్గా అనుకోవద్దు ఫ్రెండ్స్.
నా ఫాలోవర్స్ కోసం, నా సబ్స్క్రైబర్స్ కోసం నేను వీడియో షూట్ చేసి మా హ్యాపీనెస్ మీతో షేర్ చేసుకుంటున్నాం అంతే. కానీ మంచిగా బ్లెస్సింగ్స్ ఇవ్వండి, మంచిగా నైన్ మంత్స్ జర్నీ మంచిగా జరగాలని బ్లెస్సింగ్స్ అయితే చేయండి. ముందు ముందు వీడియోస్ మంచి మంచి వీడియోస్ అయితే మీకు వస్తాయన్నమాట. సో ఇక నెక్స్ట్ వీడియో అయితే ఇప్పుడు నెక్స్ట్ వీడియో ఏం తీయము, సెవెన్ వీక్స్కి స్కానింగ్కి అయితే వెళ్దాం కదా, ఫస్ట్ స్కానింగ్ అది ఎలా ఉంది ఏంటి అనేది మళ్ళీ మీతో షేర్ చేసుకుంటాం, ఓకేనా? మళ్ళీ అప్పుడు ఎలా ఉన్నది అనేది తప్పకుండా షేర్ చేసుకొని చెప్తాము. అప్పటి వరకు అయితే వీడియోస్ చూస్తూ ఉండండి. చూసిన వాళ్ళు లైక్ చేయట్లేరు, ప్లీజ్ ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. లైక్ ఇస్తే మరొకరికి చేరుతుందన్నమాట. సో ఇది అనమాట. నువ్వేమైనా మాట్లాడతావా?
ఫ్రెండ్స్ అందరూ అయితే మంచిగా బ్లెస్ చేయండి, సిరి హెల్త్ బాగుండాలి, సిరి మంచిగా. ఇంకొకటి ఏంటంటే అందరు ప్రతి ఒక్కరు లైక్ షేర్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. టెన్ పర్సెంట్ సబ్స్క్రైబ్ అయిన వాళ్ళు చూస్తే నైంటీ పర్సెంట్ సబ్స్క్రైబ్ కాని వాళ్ళు చూస్తున్నారు వీడియోస్. ఓకేనా ఫ్రెండ్స్, మీ బ్లెస్సింగ్స్ ఎప్పుడు ఉండాలని కోరుకుంటున్నాను.
సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, మంచి మంచి వీడియోస్ వస్తూ ఉంటాయి, ఓకేనా? ఇంకా
నాకైతే చాలా హ్యాపీగా ఉంది. వీటితో ఒక చిన్న పాపనో బాబో ఆడుకోబోతున్నాడు.
నడిచే దేవాలయము నాన్న.
ఇంకొకటి అందరూ మా తమ్మునికి మా చెల్లెళ్ళకి అందరికి చిన్న చిన్న పిల్లలు పుట్టేశారు. అయితే పాప తమ్ముడు పాప పాప అని ఏమంటారు
మా పాపకు చిన్నపిల్లలు అంటే చాలా ఇష్టం,
చాలా ఇష్టము. మా తమ్ముని కొడుకుంటాడు అని చూసి తమ్ముడు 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 అని అడుస్తుంటుంది. ఏమంటారు ధృతికి ఏమంటారు తమ్ముడు చెల్లెలు లేని లోటు లోటు తీరబోతుంది.
చిన్నపిల్లలు అంటే చాలా ఇష్టం.
ఎంతో హ్యాపీగా ఉంది. మా సిరి చూపించినప్పుడు నేను నమ్మలేదు ఫ్రెండ్స్, ఎందుకంటే ఇంతకుముందు ఒకసారి ఫ్రాంక్ చేసింది ప్రెగ్నెన్సీ కిట్ మీద.
చెప్పిన ఆల్రెడీ నమ్మడు నమ్మడు అనేసి చెప్పిన అనమాట.
ధృతి ధృతి దాంతో ధృతి దాంతో అయితే వేసింది. ఇప్పుడు మళ్ళీ వీడియో మధ్యలో ఆపి మరీ వీడియో షూట్ చేసి చూపించింది.
వీడియో చేయించిన.
అప్పుడు నమ్మిన, లేకపోతే దెబ్బలు పడుతుండే ఈరోజు కూడా.
ఫైనలీ అయితే ఇది మంచిగా దాచిపెట్టుకుంటాను. బేబీ పుట్టిన తర్వాత తెలివి వచ్చేంత వరకు చూపిస్తాను. ఇది మెమరబుల్గా దాపెట్టుకోవాలి. పాపది కూడా ఉంది ఇంకా. సో ఇదైతే భద్రంగా దాపెట్టాలి.
ఏమంటారు ఇది హోల్డ్ కిట్ లాగా అనిపించట్లేదు. ధృతిది అయితే మొత్తం వాడిపోయినట్టు, ఇంకా ప్లస్ కొంచెం ఉండే ఇందులో కొంచెం క్లియర్ కనిపిస్తలేదు లైటింగ్, కానీ
ఇట్లా.
ఇప్పుడు కనిపిస్తుంది. అయితే ధృతిది ఆ రోజు ప్రాంక్ చేసిన రోజు అయితే ఏమంతా కనిపించలే, కాకపోతే నేను నమ్మిన ఈమె ఎప్పుడేం చెప్తుందో తెలియదు.
సో ఫైనల్గా అయితే ఇది.
Okay, thank you thank you thank you. మంచి గుడ్ న్యూస్ చెప్పినావు ఫ్రెండ్స్. ఈరోజు అయితే కొంచెం బిజీగా ఉన్నా, రాను అని చెప్తే మరీ మరీ రమ్మని చెప్పింది. దీనికోసమేనా ఏమో అర్జెంట్ ఉంది అర్జెంట్ ఉంది అని చెప్పింది ఫ్రెండ్స్.
ఓకే, వీడియో అయితే ఇంతే. నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ఏం చేయాలో తెలిసే కదా, అలా వీడియోని అయితే లైక్ చేయండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి. Bye guys, bye చెప్పే
Okay friends, bye. అందరికీ మంచిగా సపోర్ట్ చేయండి, అందరు మంచిగా బ్లెస్ చేయండి.
బాయ్.
సిరి ఇప్పటికైతే చాలా బాగా ఆదరిస్తున్నారు, ఇంకా మీ ఆదరణతో ముందుకెళ్ళాలని కోరుకుంటున్నాను. Okay, thank you friends.
నువ్వుంటే నిజమేగా స్వప్నం, నువ్వుంటే ప్రతి మాట సత్యం, నువ్వు.